తొలి పండుగ, కొత్త సూర్యోదయం, కొత్త ప్రారంభం. ఆ దివ్య గణేశుడి ఆశీస్సులతో మన జీవితాన్ని కూడా సరికొత్తగా ప్రారంభిద్దాం. మీకు, మీ కుటుంబ సభ్యులకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. Doctor Shyamala Jayakoti Reddy, National Human Rights Committee AP అధ్యక్షులు, కొమ్మినేని గార్డెన్స్ ప్రక్కన, main road, Koritepadu, Guntur.
City news Telugu channel ప్రేక్షకులకు ముందుగా Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఉభయ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సిరి సంపదలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి తులతూగాలని కోరుచు ఈ వినాయకుని పండుగ అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరుచున్నాను. ఏది ఏమైనా ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజతోటి ఏ కార్యక్రమం చేసినా కానీ అది ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మనందరం కూడా బాగుండాలని, మీరందరూ కూడా చక్కగా ఉండాలని కోరుచు మీ శ్యామల జయకోటిరెడ్డి.